Praise Lord dear brothers and sisters. CG gospel TV అనే మన ఛానల్ దేవుని యొక్క సువార్త పరిచర్య నిమిత్తమే స్టార్ట్ చేయడం జరిగింది. వీడియోస్ లైక్స్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా సువార్తలో పాలుభాగస్తులవ్వండి. ఈరోజు మనం చూడబోయే అంశం రూతు గ్రంథం. ఈ రూతు గ్రంథం సమూయేలు రాశాడని యూదుల యొక్క నమ్మకం. కానీ ఎక్కడ ఇది సమూయేలు రాసినట్టుగా ఆధారాలైతే లేవు, వాళ్ళు కేవలం వాళ్ళ నమ్మకం. మరి ఈ రూతు గ్రంథంలో ఉన్న విషయాలు మనం చూసినట్లయితే వ్యక్తుల మధ్య ఉన్నటువంటి దయ, ప్రేమ, వాటి ఫలితాలు, అలాగే ఇతర ప్రజల్లో ఒకరైన రూతు యెహోవాను విశ్వసించి దేవుని ప్రజలలో ఒకరు కావడం, అలాగే రూతు దేవుని రాజ్యంలో ప్రవేశించడం మాత్రమే కాకుండా దావీదుకు ప్రభువైన యేసుకు పూర్వ జన అంటే ఆ వంశంలోంచి ఆమె ద్వారా నుంచి దావీదు, దావీదు ద్వారా యేసుప్రభు రావడానికి ఆమె కారకురాలైంది. అలాగే విడిపించగల బాధ్యత గల సమీప బంధువు, అలాగే విడిపించగల బంధువు క్రీస్తును పోలిన నమూనాలతో ఉంటాడు, ఆయనే బోయజు. విడిపించేవాడు తప్పక సమీప బంధువై ఉండాలి అనే నియమం ఆ రోజుల్లో ధర్మశాస్త్ర కాలంలో ఉంది. దాన్ని కొత్త నిబంధనలో మనకి విడిపించినటువంటి వ్యక్తి ఎవరంటే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9 నుంచి 18 వచనాలు అయితే మనం అక్కడ ఆ రిఫరెన్స్ని చూడొచ్చు. అలాగే కోల్పోయిన సొత్తును తిరిగి సంపాదించుకోవడానికి తగిన సామర్థ్యం, అనుకూలత ఆ బంధువుకు ఉండాలి. క్రీస్తుకు మాత్రమే విమోచన క్రయధనాన్ని చెల్లించగల సామర్థ్యం ఉంది. ఎలా అయితే బోయజు క్రయాన్ని చెల్లించి అక్కడ రూతుని విడిపిస్తాడో దాన్ని మనకి సాదృశ్యంగా కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క రక్తాన్ని, ప్రాణాన్ని మనకి క్రయంగా చెల్లించి మనల్ని పాపాల నుంచి ఆయన మనల్ని విడిపించారు అన్నట్టుగా సాదృశ్యం మనకి కనిపిస్తూ ఉంటుంది. అలాగే విడిపించగల బంధువుడు విడిపించడంలో వెల చెల్లించడానికి ఇష్టపడాలి. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు తనంతట తాను బలియాగం అవడానికి ఇష్టపూర్వకంగా ఈ భూమి మీదకి రావడం మనం చూస్తూ ఉంటాం. మన విమోచనార్థం క్రీస్తు వెల చెల్లించడానికి ఆయన ఇష్టపడ్డాడు. మత్తయి సువార్త 20వ అధ్యాయం 28వ వచనం ప్రకారం, అలాగే యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనం, 17వ వచనం, 18 వచనాల్లో మనం చదువుకోవచ్చు. విడిపించగల బంధువు చనిపోయిన బంధువుని భార్యను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడాలి. ఆత్మ సంబంధమైన భావంలో దీన్ని కూడా క్రీస్తు నెరవేరుస్తున్నట్టుగా మనం చూస్తాం. దీన్ని రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు మనం చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. అలాగే ఈ రూతు గ్రంథం యొక్క విశేషాలు ఏంటంటే, ఒక యూదా కుటుంబానికి కలిగినటువంటి విపత్తు, రూతు నయోమిని, నయోమి దేవుణ్ణి అనుసరించడానికి గల నిర్ణయం, వారు బెత్లెహేము రావడం, బోయజు పొలంలో రూతు ఉండడం, రూతు కోసం నయోమి తగిన ఏర్పాటు చేయడం, విడిపించగల బంధువు అయినటువంటి బోయజు కోల్పోయిన సొత్తును తిరిగి కొని రూతును బోయజు పెండ్లాడడం, రూతు రాజైన దావీదుకు మూలఘట్టం అంటే దావీదు యొక్క పుట్టుకకు సంబంధించిన వంశాల ద్వారా అలా వెనక్కి వెళితే మన యొక్క రూతు ద్వారా నుంచే దావీదు వచ్చినట్టుగా మనకి ఈ యొక్క పవిత్ర గ్రంథం తెలియజేస్తూ ఉంటుంది. అంటే ఈ రూతు గ్రంథంలో మనం ముఖ్యంగా అబ్జర్వ్ చేయాల్సిన విషయాలు ఏంటంటే, ఎలా అయితే రూతుని బోయజు వెల చెల్లించి విడిపించి ఆమెను పెండ్లాడి ఈ యొక్క దావీదు వంశపు పుట్టుకకు తద్వారా యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుకు ఆమె కారణం ఎట్లా అయిందో, యేసుక్రీస్తు ప్రభువారు కూడా మనల్ని విడిపించడానికి, మనల్ని విమోచించడానికి ఆయన క్రయాన్ని చెల్లించాడు. తన ప్రాణాన్ని, తన రక్తాన్ని మన కొరకు ఆయన క్రయం చెల్లించి మన కొరకు ఈ భూమి మీద జన్మించి ఎన్నో నిందలు, దెబ్బలు, మరి ఎన్నో అవమానాలు ఆయన భరించి మన కొరకు కల్వరి కొండపై ఆయన తన ప్రాణాన్ని వెల చెల్లించి మనల్ని ఆయన రక్షించుకున్నాడు. ఈ రూతు గ్రంథంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే, ఒక అన్యురాలైనటువంటి రూతు నయోమి ద్వారా నయోమి దేవుణ్ణి ఆమె స్వీకరించి తద్వారా దేవుని పట్ల విధేయత చూపించి ఏ రీతిగా జీవించాలో తాము తెలుసుకుని ఆ రీతిగా తాము జీవిస్తూ దేవుని రాజ్యంలో చేర్చబడినట్లుగా మనం ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. అంతేకాదు, మరి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుకు గల వంశాల నుంచి వెనక్కి చూసినట్లయితే దావీదు వంశం నుంచి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినట్లుగా మనం ఈ యొక్క గ్రంథంలో చూస్తూ ఉంటాం. మరి అలాంటి దావీదు ఈ యొక్క రూతు ద్వారానే వచ్చినట్లుగా మనకి పరిశుద్ధ గ్రంథం మనకి తెలియజేస్తుంది. అంటే చూడండి, దేవునికి దూరస్తులైన వాళ్ళ దగ్గర నుంచి దేవునికి ఈ భూమి మీదకి దేవుడు రావడానికి ఆమె వంశము, ఆమె పేరు ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించి పెట్టాడు. అంటే మనము కూడా దేవుణ్ణి తెలుసుకోకుండా తిరుగుతున్నటువంటి మనల్ని, పాడైపోతున్నటువంటి మనల్ని, సాతాను బందీలో ఉన్నటువంటి మనల్ని దేవుడు నశించిపోతున్న దాన్ని వెదకి రక్షించడానికి ఎలా అయితే భూమి మీదకి వచ్చారో, అలాగే మనల్ని కూడా ఆయన తన సొంత బిడ్డలుగా, ఎప్పుడైతే ఆయన తన రక్తాన్ని కార్చి తన సొంత బిడ్డలుగా చేశాడో మనం దేవుని సొత్తైన ప్రజలుగా ఉన్నాం. అలాగే యాజక సమూహంలో యేసుక్రీస్తు వారు మనల్ని కూర్చుండబెట్టారు. అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవాళి కూడా ఆదాము దగ్గర నుంచి వచ్చినది వాస్తవం అయితే, కొంతమంది తన స్వలోభాల కోసం దేవుని నుంచి విడిపోయి దేవునికి వ్యతిరేకంగా విగ్రహారాల పట్ల లేదంటే ఇతర దేవతల పట్ల అలా ఆకర్షితులై దేవునికి దూరంగా వెళ్ళిపోయిన విషయాల దగ్గర నుంచి దేవుడు మరలా దేవుని నుంచి దూరమైనటువంటి మనల్ని మరలా తిరిగి తండ్రి దగ్గరకు చేర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఒక మధ్యవర్తిగా శరీరాన్ని ధరించి ఆయన యొక్క ఈ లోకంలో తనను తానే రిక్తుడిగా చేసుకుని మన కొరకు తన యొక్క రక్తాన్ని ఆయన ప్రోక్షణం చేసి మన తన రక్తంలో కడిగి మరలా తండ్రి యొద్దకు చేర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చినట్లుగా మనం చూస్తాం. మరి ఈ రూతు గ్రంథం అనేక విషయాలు కలిగి ఉన్నటువంటి మహత్తరమైన గ్రంథం. దయచేసి మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మంది మన క్రైస్తవులకి సువార్త నిమిత్తం మీరు ఈ యొక్క వీడియోస్ని షేర్ చేయండి. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి విశేషాలు మనం 6 నిమిషాలు లేదా 5 నిమిషాల్లో తెలియచేయడానికి మీరు సపోర్ట్ చేయండి. Praise the Lord.